Nellore జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె జొన్న పంటను పరిశీలించి వాటికి వచ్చే పురుగులు, తెగుళ్లు, వాటి నివారణ చర్యలు గురించి రైతులకు వివరించారు. ఈ సందర్భంగా సత్యవాణి మాట్లాడుతూ క్లస్టర్ డెమో కార్యక్రమంలో భాగంగా రైతులకు అవసరమైన పురుగుల మందులు యాభై శాతం సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా రైతులు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొని సిబ్బంది ఇచ్చే సలహా సూచనలు పాటించాలని, అలాగే సమస్యలు వారికి తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏడీలు శివనాయక్, నరోసోజిరావు, ఏవోలు కళారాణి, మంజుల, టీడీపీ నాయకులు హరి, చంద్రమౌళి, కిషోర్ రెడ్డి, జగదల్ నాయుడు, వెంకయ్య, గ్రామ రైతులు పాల్గొన్నారు.
పోర్టు నుంచి బయలుదేరిందా వీళ్ళకి వా ఒవేరను ఒక సంఘం.
ఆల్మోస్ట్ అట్లే ఉంటుంది, కొంచెం వేరియేషన్ ఉంటుంది.
మేడం ఎంటమాలజీ వెంటనే కనుక్కున్నారు.
నేనంటే మేడం.
మేడం మేడం కరెక్టే.
కత్తిరి పురుగు అప్పుడు తేడా కనపడుతుంది.
అదే వెనకాల రెండు చుక్కలు ఉంటాయి దానికి.
ఆల్మోస్ట్ అంతా ఒకటే ఉంటాయి.
ఇది కూడా
కత్తెర పురుగే మేడం.
వెనకాల ఇది లేవండి చూడండి.
వస్తున్నా పది నిమిషాల్లో.
వెనకాల ఏదో సిగ్నిఫికెంట్ స్పాట్స్ ఉంటాయి.
కత్తిరి పురుగు కాదులే మేడం.
లీటరు తవుడు, బెల్లము, తర్వాత కొంచెము నూనె కలిపేసేసి ఒక లీటర్ క్లోరిపైరిఫాస్ ఏదో ఒకటి చేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసి పొలం అంతా చల్లేసేయండి. ఈ రాత్రి పూట బయటకు వచ్చేస్తాయి, కిందకు వచ్చేస్తాయి. ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మనం తోపుగుంట గ్రామాన్ని సందర్శించడం జరిగిందండి. ఈ గ్రామంలో ముఖ్యంగా రెండు పంటలు పండిస్తున్నారు. ఒకటి వరి రెండు వందల ఎకరాలు, అదేవిధంగా జొన్న ఆరు వందల ఎకరాలు వేయటం జరిగింది. దీన్ని మనము ఈరోజు క్లస్టర్ డెమాన్స్ట్రేషన్లో భాగంగా సందర్శించాము. ఈ క్లస్టర్ డెమోలో మనకి రైతులకు కావాల్సిన పురుగు మందులు ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద అందించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు వర్షం పడిన వెంటనే యూరియా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి యూరియాని కూడా మనము రేపు ఒక లోడు ఇరవై రెండున్నర టన్నులు మన ఈ రైతులకు అందజేస్తూ ఉన్నాము. ఈ పొలం పిలుస్తుందిలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి అన్ని గ్రామాల్లో డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖ వారంలో రెండు రోజులు మంగళవారము, బుధవారము రెండు నాలుగు గ్రామాలను సందర్శించడం జరిగింది. ఆ సందర్శనలో భాగంగా ఇట్లా పొలాలను కూడా సందర్శించి దాంట్లో పురుగుల్ని ఎలా అరికట్టుకోవాలి ఏంటి అనేది విషయాన్ని కూడా మనము తెలియజేస్తాము. కాబట్టి రైతులందరూ కూడా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గ్రామాన్ని సందర్శించినప్పుడు అధికారులకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. మనకి జిల్లాలో ఈరోజు మనకి రబీ కింద ఐదు లక్షల ఎకరాలు సాగుబడిలో ఉంది. ఈ ఐదు లక్షల ఎకరాలకు గాను మనకి ఈరోజు ముప్పై ఐదు వేల టన్నులు యూరియాని మనం రైతులకు అందజేయటం జరిగింది. ఇంకా రాబోయే ఈ రెండు మాసాల్లో కూడా మనకి మిగతా అరవై ఐదు వేల టన్నుల దాకా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ వచ్చిన యూరియాని మనము దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు ఆర్ఎస్కేల్లో, అదేవిధంగా యాభై ఆరు సొసైటీల్లో పెట్టి ప్రతి గ్రామంలో రైతులకి యూరియాని అందిస్తూ ఉన్నాము. ఈ మండలంలో అంటే ఇప్పుడు కలువాయి మండలంలో కూడా ఈ రోజుకి మనం ఐదు వందల తొంభై ఒక్క మెట్రిక్ టన్నుల యూరియాని అందరు రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా ఒక లోడు మనకి రైతులు కోరారు, వాళ్ళకు కూడా రేపు అందిస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.